నమస్తే అండి నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను మీరు చూస్తున్నారు భాస్కర్ ఫామ్స్ ఏ టు జెడ్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ అలాగే గంట సెంబర్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట దయచేసి గమనించగలరు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాలని కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందనమాట తేదీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం రోజు నాడు విజయం సాధించే రంగులే అనేది చూస్తుందాం ఫ్రెండ్స్ కుక్కుడు శాస్త్రంలో ఈరోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ధనిష్ట అనమాట ఫిబ్రవరి పదిహేడు మంగళవారం రోజున సాయంత్రం తొమ్మిది పదహారు నిమిషాల వరకు అయితే ఉంటుంది ఈ ధనిష్ట అనే నక్షత్రం ఈ నక్షత్రంలో ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం సాగితనేది ఒకసారి మనం చూసుకున్నాం అనమాట నక్షత్రం వచ్చేసరికి ధనిష్ట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమలివన్నీ కాకి దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి ఎరుపు రంగులో ఉండే కాకి కోడి చూపేసుకునే కోళ్ళు అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే కోడి దాని మీద రంగు సరికి డేగా నల్ల పళ్ళు వేసుకున్న కోళ్ళనమాట ఈ ధనిష్ట నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే గట్టి కాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మంగళవారం రోజు మీరు పరమల వైపు ఉండి కోడిని తూర్పు వైపు చేసి వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అలా కాదని ఉత్తరం దక్షిణలో గనక కోళ్ళు గనక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట నెక్స్ట్ అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు కూడా అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ధనిష్ట ప్లస్ శతపశమ నక్షత్రాలు అయితే రన్నింగ్ అవుతున్నాయి అనమాట ధనిష్ఠా నక్షత్రం వచ్చేసరికి ఫిబ్రవరి పదిహేడు సాయంత్రం తొమ్మిది పదహారు నిమిషాల వరకు అయితే ఉంటుందన్నమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే నెమలవన్నే కాకి దాని మీద ఊడిపోయే ఎరుపు రంగులో ఉండే కాకి కోడి చూపు ఉండే కోళ్ళు అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే కోడి దాని మీద ఊడిపోయే రంగుసరికి డేగా నల్ల పళ్ళు వేసుకున్న కోళ్ళు అనమాట ఈ ధనిష్ట నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే గట్టి కాకి కానీ లేదంటే కోడి చూపేసుకున్న నెమలి కానీ ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండవ నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే శతవిషం అనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే కోడి దాని మీద రంగు రంగోసరికి కాకి అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే పుష్పు రంగులో ఉండే డేగా దాని మీద రంగు సరికి నల్ల పొడలు వేసుకునే కోళ్ళనమాట నెక్స్ట్ రంగు కనుక చూసుకున్నట్లయితే తెలుపు రంగులో ఉండే నెమలి దాని మీద ఊడిపోయారు సరికి శుద్ధ కాకి శుద్ధ డ్యాగ్లనమాట ఈ శతవిషం నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే పసిమి గల సేతువ కానీ లేదంటే కోడి చూపేసుకున్న డ్యాగ్ కానీ ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ పక్షం వచ్చేసరికి క్రిష్టపక్షం అనమాట మొదటి జామ్ టైమింగ్ చూసినట్లయితే ఆరు ఏఎం టు ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం అనమాట దాంట్లో గెలిచారు కనుక చూసినట్లయితే శుద్ధ కాకి నల్ల మైలా గాజు కక్క్రి పాల బ్రాస్ సేతువ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జాములో కనుక మీరు కనుక చూస్తున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు గనుక చూస్తున్నట్లయితే కోడి చూపు ఉన్న కోళ్ళు నలుపు చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట మీద ఊడిపోయే రంగుల సరికి ఎరకక్క్రి రసంగి ఎర్ర మైల పచ్చ ఆగలు కాకిడే పర్లాలు ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ మొదటి జాములో కనుక మీరు గంక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే చూపు ఉన్న కోడు ఎరుపు రంగులో ఉన్న కోడ్లు ఓడిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జాములో కనుక మీరు గంక ముసుగు పందెం గనుక వెయ్యాలనుకుంటే కోడి చూపు ఉన్న కాక్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం టు పది నలభై ఎనిమిది ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూస్తున్నట్లయితే డే ఎర్ర బ్రాస్ ఎర్ర నెమలి కాకిడే పర్లాలు పచ్చ కాకిడేగలు ఈ రొంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములు కనుక మీరు కనుక చూసినట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసినట్లయితే ఎరుపు రంగులు ఉన్న కోళ్ళయితే ఎక్కువ విజయం సాయంతకే అవకాశం కనిపిస్తుంది అనమాట వాటికి బొంగ రంగు వచ్చేసరికి నలుపు రంగు కానీ బూడి రంగు కానీ ఉండాలి అలా ఉన్న కోళ్ళయితే ఎక్కువ విజయం సాయంతకే అవకాశం ఉంది వాటి మీద ఊడిపోయే రంగులసరికి నలుపుగల మైలా నెమలి కాకి కాకి కక్కిరి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఓడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే నలుపు రంగు ఉన్న కోళ్ళు కోడి చూపు ఉన్న అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక మీరు ముసుగు పందం కనుక వేయాలనుకుంటే నెమలి చూపు ఉన్న డ్యాగ్ కానీ లేదంటే ఎరుపు గల నెమలు కానీ ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మూడో జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే పది నలభై ఎనిమిది ఏడు రెండు గంట పన్నెండు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి కాకి కోడి పింగళ నల్లబొట్టలు వేసుకున్న సేతువ తెల్ల కక్కిరి నల్ల కాకిడేగా ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అండ్ ఇక్కడ విజయం సాయం రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే కాకి చూపులున్న కోళ్ళు పింగల చూపున్న ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగుల సరికి డేగా గేరువా ఎర్రకక్కరి ఎర్రబ్బ్రాస్ కాకి అపార్లలు ఈ రొంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు నెమల చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక మీరు కనుక ముసుగు బంధం కనుక వేయాలనుకుంటే ఈ మూడో జాములో కనుక మీరు కనుక ముసుగు బంధం కనుక వేయాలనుకుంటే కాకి పింగల అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే రెండు గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు ఉన్న పింగళ కోడి చూపు ఉన్న తెల్ల సేతువ కోడి సవల కోడి నలకట బ్రాస్ ఈ అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములు కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాగించే రంగులు కనుక చూసుకున్నట్లయితే లోపల బొంగు వచ్చేసరికి తెలుపు రంగు ఉండి పైనంతనేమో నెమలన ఉన్న కోళ్ళని కూడా విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే రంగుల ఎరుపు ఎరుపించిన కాకి డేగ రసంగి పసిమి గల సేతువ పచ్చకాకి ఈ రొంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ నాలుగో జంలో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు నెమల చూపున్న ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరు ముసుగు పందం కనుక వేయాలనుకుంటే కోడి చూపు ఉన్న అనేది ది బెస్ట్ కాల్ ఫ్రెండ్స్ ఐదో జామ్ టైమింగ్ చూసినట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే డేగా కాకి డేగా ఎర్ర మైల రసంగి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాగించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములో కనుక మీరు గనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాగించే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే డ్యాగ్ చూపున్న కోళ్ళు పింగళ చూపు ఉన్న అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అన్నమాట జోట్లో కోడి చూపు అయ్యి ఉండాలి రంగు రుంగీ ఉండాలి అలాంటి కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది వాటి మీద ఊడిపోయే రంగుల సరికి నెమలి శుద్ధ కాకి తెల్ల కక్కిరాయి సేతువ నలక టబ్రాస్ ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే నలుపు రంగులో ఉన్న కోళ్ళు నెమలచూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదవ జాములో కనుక మీరు గనక ముసుగు పందం కనుక వేయాలనుకుంటే డేగ పెంగర అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మనం పంది వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడి అనేది మంచి బాగా పోట్లాడే కోడైతే ఉండాలన్నమాట మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి వేసేవాడు కూడా మనకు తెలిసిన వాళ్ళు ఏ ఉండాలి లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో నెక్స్ట్ అనేది మనం రొంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట అవతలొచ్చే కోళ్లు బట్టి మన కోడ్ని ఎంచుకుని మనం పందులో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రొంగే కాకుండా బరిలో జరుగుతున్న పందెలు బట్టి ఒక్కొక్కసారి రొంగు అనేది అటు ఇటు మారుతుందనమాట అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి అనేది నెగటం అనేది జరుగుతుందనమాట థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి